అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు క్యాలీఫ్లవర్ తినడం వలన కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాము. క్యాలీఫ్లవర్లో ఉండే పోషకాలు మన ఆరోగ్యానికి మేలు చేస్తాయి. క్యాలీఫ్లవర్లో విటమిన్ బి, సి, కేలతో పాటు పొటాషియం, కాల్షియం, ఫోలెట్, ప్రోటీన్లు, iron, sodium, phosphorus, manganese, omega three fatty acid వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. శీతాకాలంలో ఎక్కువగా దొరికే కూరగాయల్లో క్యాలీఫ్లవర్ ఒకటి. క్యాలీఫ్లవర్లో anti inflammatory, anti bacteria, antiviral గుణాలు అధికంగా ఉంటాయి. ఇవి వివిధ రకాల ఇన్ఫెక్షన్ల నుంచి శరీరాన్ని కాపాడుతాయి. గుండెకు చాలా మంచిది. క్యాలీఫ్లవర్లోని పోషకాలు రక్తనాళాలు బిరుసెక్కడం, రక్తపోటు లాంటి సమస్యలను నివారిస్తుంది. రక్తం ఐరన్ను గ్రహించడంలో తోడ్పడుతుంది. అందువల్ల హిమోగ్లోబిన్ శాతం పెరుగుతుంది. కాలీఫ్లవర్లో కొలెస్ట్రాల్ దాదాపుగా ఉండదు కాబట్టి గుండె జబ్బులు ఉన్నవాళ్ళు తింటే మంచిది. అలాగే అన్ని రకాల గుండె జబ్బులను అది నివారిస్తుంది. కాలీఫ్లవర్ను తినడం వల్ల మానసిక ఒత్తిడిని తగ్గిస్తాయి. కాలీఫ్లవర్లో కోలిన్ ఉంటుంది. ఇది జ్ఞాపక శక్తికి, నరాల వ్యవస్థకు కోలిన్ కీలకం. మనలో చాలామంది కొన్నిసార్లు సడన్గా మూడు బాగోకపోవడం, ఏ పని చేయాలనిపించదు. ఇలాంటి వారికి కాలీఫ్లవర్ మెడిసిన్లా పనిచేస్తుంది. దీనిలోని కోలిన్ మెదడు పనితీరును మెరుగుపరచడంతో పాటు ఆల్జీమర్స్ లాంటి సమస్యలు రాకుండా రక్షణ కలిగిస్తుంది. కాలీఫ్లవర్లోని యాంటీ ఆక్సిడెంట్లు శారీరక, మానసిక ఇబ్బందులను తొలగించి ఉత్సాహంగా ఉంచుతాయి. శరీరంలో విటమిన్ కే లోపం ఉంటే ఎముకలు పెలుసుబారటం, విరగటం వంటి సమస్యలు వచ్చే ప్రమాదం ఉంది. కాలీఫ్లవర్లో విటమిన్ కే పుష్కలంగా ఉంటుంది. దీన్ని తరచుగా మన డైట్లో తీసుకుంటే ఎముకలు స్ట్రాంగ్గా అవుతాయి. ఇందులోని కే విటమిన్ గాయాలను త్వరగా నయం చేస్తుంది. క్యాలీఫ్లవర్ యాంటీ క్యాన్సర్,
యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. కాలీఫ్లవర్ తరచుగా తీసుకుంటే ప్రోస్టేట్, పెద్దపేగు, రొమ్ము, ఓవేరియన్ క్యాన్సర్ల నుంచి రక్షణ లభిస్తుందని కొన్ని అధ్యయనాలు చెబుతున్నాయి. కాలీఫ్లవర్ వ్యాధి నిరోధక శక్తిని పెంచడంతో పాటు దంతాలను చక్కగా మెరిపిస్తుంది. ఇందులో పీచు ఎక్కువ కాబట్టి తినేటప్పుడు నోట్లో లాలాజలం ఊరుతుంది. ఇది దంతాల ఎనామిల్పై మరకలు పడకుండా చూస్తుంది. కాలీఫ్లవర్లో పోషకాలు అధికం. ఇందులో vitamin B six, C, K, folate, potassium, manganese, fibre వంటివి సమృద్ధిగా ఉంటాయి. అధిక ఫైబర్ ఉండడం వల్ల జీర్ణక్రియ సజావుగా సాగుతుంది. మలబద్ధకం వంటి సమస్యలు తగ్గుతాయి. విటమిన్ సి యాంటీ ఆక్సిడెంట్లా పనిచేసి రోగనిరోధక శక్తిని పెంచుతుంది. కార్బోహైడ్రేట్లు తక్కువగా, ఫైబర్ ఎక్కువగా ఉండటం వల్ల బరువు నియంత్రణకు సహాయపడుతుంది. కాల్షియం, విటమిన్ కే వంటివి ఎముకలను దృఢంగా ఉంచుతాయి. కాలీఫ్లవర్ తినడం వల్ల ఎన్ని లాభాలో తెలుసుకుందాం. దంత సమస్యలతో బాధపడేవారు తరచుగా కాలీఫ్లవర్ తింటే ఉపశమనం పొందవచ్చు. కాలీఫ్లవర్లో విటమిన్లు, మినరల్స్ ఎక్కువ, మరి క్యాలరీలేమో తక్కువ, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలం.
అంతేగాక క్యాలీఫ్లవర్ కడుపులోని అసిడిటీ కలిగించే బ్యాక్టీరియాను నాశనం చేయడంలో కీలకంగా పనిచేస్తుంది. జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది. బరువు తగ్గాలనుకున్న వారు తరచుగా కాలీఫ్లవర్ని ఆహారంలో చేర్చుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. కాలీఫ్లవర్ రసాన్ని పరిగడుపున తాగితే క్యాన్సర్ ముప్పు నుంచి తగ్గించుకోవచ్చని నిపుణులు చెబుతున్నారు. అదేవిధంగా తరచుగా కాలీఫ్లవర్ని తీసుకోవడం వల్ల గుండె సంబంధిత వ్యాధులను కూడా దూరం చేసుకోవచ్చు. కాలీఫ్లవర్ జీర్ణక్రియను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. కాలీఫ్లవర్లో తొంభై రెండు శాతం నీరు ఉంటుంది. ఇది మనల్ని హైడ్రేట్గా ఉంచడంలో కూడా సహాయపడుతుంది. గుండె జబ్బులు, క్యాన్సర్ మరియు మధుమేహం వంటి తీవ్రమైన అనారోగ్యాలను నివారించడంలో సహాయపడుతుందని అధ్యయనాలు చెబుతున్నాయి. కాలీఫ్లవర్ కాలేయంలో కొలెస్ట్రాల్ ఏర్పడకుండా నిరోధించడంలో సహాయపడుతుంది. మెదడు అభివృద్ధిని మెరుగుపరుస్తుంది. Thank you for watching. Please subscribe my channel.